పదవి విరమణ చేసి 9 ఏళ్లుగా పెన్షన్ కోసం ఎదురుచూస్తున్న ఓ వృద్ధుడి నిస్సహాయతను అసరాగా చేసుకుని లంచం డిమాండ్ చేసిన ప్రభుత్వ ఉద్యోగి అవినీతి నిరోధక శాఖ ఏసీబీ వలలో చిక్కాడు. కైకలూరు సబ్ ట్రెజరీ కార్యాలయంలో సీనియర్ అకౌంటెంట్గా పనిచేస్తున్న హనుమంతరావు అలియాస్ అంజయ్యలు బాధ్యుడి నుంచి 20,000 లంచం తీసుకుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఇక కైకలూరు పట్టణానికి చెందిన షేక్ అబ్దుల్ సుబానీ రెవెన్యూ శాఖలో అటెండర్గా పనిచేసి 2016లో పదవి విరమణ పొందాడు. అయితే వివిధ సాంకేతిక మరియు పరిపాలన కారణాల వల్ల ఆయనకు రావాల్సిన పెన్షన్, గ్రాట్యుటీ గత 9 సంవత్సరాలుగా మంజూరు కాలేదు. దీంతో ఆయన తీవ్ర మానసిక, ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొన్నారు. అనేక ప్రయత్నాల తర్వాత 3 నెలల క్రితం ఏలూరు జిల్లా ట్రెజరీ కార్యాలయం నుంచి సుబానీ పెన్షన్ ఫైల్ను ప్రాసెస్ చేయమని కైకలూరు సబ్ ట్రెజరీ కార్యాలయానికి ఆదేశాలు అందాయి. సుమారు 33 లక్షల విలువైన పెన్షన్ మరియు గ్రాట్యుటీ బిల్లులను ప్రాసెస్ చేసే బాధ్యతను సీనియర్ అకౌంటెంట్ హనుమంతరావు స్వీకరించారు. ఈ పరిస్థితిని ఆసరాగా తీసుకున్న హనుమంతరావు ఫైలును త్వరగా క్లియర్ చేయాలంటే మొత్తం బిల్లులో 2% అంటే 66,000 లంచంగా ఇవ్వాలని సుబానీని డిమాండ్ చేశాడు. తన ఆర్థిక పరిస్థితి బాగోలేదని, అంత మొత్తం ఇవ్వలేనని సుబానీ బ్రతిమలాడగా చివరికి 55,000కు ఒప్పందం కుదిరింది. గత్యంతరం లేని పరిస్థితుల్లో అంగీకరించిన సుబానీ మొదట విడతగా గత జూన్ 27వ తేదీన 10,000 హనుమంతరావుకు చెల్లించారు. ఆ తర్వాత జూలై 2వ తేదీన సుమారు 26 లక్షల బిల్లు పాస్ అయి సుబానీ ఖాతాలో జమ అయింది. మిగిలిన 7 లక్షల బిల్లును హనుమంతరావు ఉద్దేశపూర్వకంగా నిలిపివేసి మిగతా లంచం డబ్బుల కోసం ఒత్తిడి చేయడం ప్రారంభించాడు. అలాగే మిగిలిన 45,000లో వెంటనే 25,000 చెల్లిస్తే పెండింగ్లో ఉన్న బిల్లును ప్రాసెస్ చేస్తానని, డబ్బులు అకౌంట్లో పడిన తర్వాత మిగతా 25,000 ఇవ్వాలని హనుమంతరావు మళ్లీ డిమాండ్ చేశాడు. ఇక అకౌంటెంట్ వేధింపులు భరించలేక షేక్ అబ్దుల్ ధైర్యం చేసి ఏలూరు ఏసీబీ అధికారులను ఆశ్రయించి ఫిర్యాదు చేశారు. ప్రాథమిక విచారణ జరిపిన ఏసీబీ అధికారులు హనుమంతరావును రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడానికి పక్కా ప్రణాళికలతో వలపన్నారు. ప్లాన్ ప్రకారం సుబానీ 20,000 లంచం డబ్బును రసాయనం పూసిన నోట్లు హనుమంతరావుకు ఇస్తుండగా సాక్షుల సమక్షంలో ఏసీబీ బృందం అతన్ని పట్టుకుంది. అతని చేతులకు ఫినాఫల్తిన్ పరీక్ష నిర్వహించగా చేతులు గులాబీ రంగులోకి మారాయి. లంచం డబ్బును అతని ప్యాంటు జేబులో నుంచి స్వాధీనం చేసుకున్నారు. ఏసీబీ అధికారులు హనుమంతరావును అదుపులోకి తీసుకుని అవినీతి నిరోధక చట్టం కింద కేసు నమోదు చేశారు. అతని కార్యాలయంలో కూడా తనిఖీలు నిర్వహించి ఇతర ఫైళ్ళలో ఏమైనా అవకతవకలకు పాల్పడ్డాడా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు. నిందితుడిని పూర్తి విచారణ అనంతరం విజయవాడలోని ఏసీబీ ప్రత్యేక న్యాయస్థానంలో హాజరుపరుస్తామని ఏసీబీ అధికారులు వెల్లడించారు. ప్రభుత్వ కార్యాలయాల్లో ఎవరైనా లంచం డిమాండ్ చేస్తే ప్రజలు నిర్భయంగా ఏసీబీని సంప్రదించాలని వారు సూచించారు.